Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీలోని నవీన చోళులు అనే టాపిక్ నుండి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకుందాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ చూడండి, క్రింది వాటిలో చోళుల కాలం నాటి గ్రామసభ విధి ఏమిటి? క్రింది వాటిలో చోళుల కాలం నాటి గ్రామసభ విధి ఏంటో అడిగాడు. ఇక్కడ చూసినట్టయితే శిస్తు వసూలు చేయడం, అదేవిధంగా నేరాలను విచారించి శిక్షించడం, దేవాలయాల నిర్వహణ, పైవన్నీ. ఇక్కడ చూడండి, శిస్తు వసూలు చేయడం అనేది మనకు చోళ కాలం నాటి గ్రామసభ విధిగానే చెప్పుకోవచ్చు. సో ఎంత అంటే ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తులను వసూలు చేసేవారు. అదేవిధంగా నేరాలను విచారించి శిక్షించేవారు. కొన్ని నేరాలకైతే గాడిదలపై కూడా ఊరేగించేవారు. సో ఇది కూడా ఉన్నది. నెక్స్ట్ దేవాలయాల నిర్వహణ కూడా చేపట్టేవారు. సో కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది మనకు పైవన్నీ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఓకేనా, పైవన్నీ ఆప్షన్ ఫోర్ అనేది ఇక్కడ right answer. Okay, so next question చూడండి, సెకండ్ క్వశ్చన్. ఇక్కడ చూడండి, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చాడు. సో అదేంటో మనం చూసినట్టు ఇక్కడ చూడండి, ఫస్ట్ బ్రహ్మదేయ. సో ఇక్కడ బ్రహ్మదేయ అంటే ఏంటి? బ్రాహ్మణులకు దానం చేసి చేసిన భూములను బ్రహ్మదేయ అనేవారు. సో ఏ వన్ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత దేవాదన. సో దేవాదన అంటే దేవాలయాలకు దానంగా ఇచ్చిన భూములను దేవాదాన అనేవారు. ఇది కూడా మనకు బీ టూ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఆ తర్వాత శాలభోగ. సో శాలభోగ అంటే ఏంటంటే విద్యా సంస్థలకు దానంగా ఇచ్చిన భూములు, విద్యా సంస్థలకు దానంగా ఇచ్చిన భూములను ఈ యొక్క చోళ కాలంలో శాలభోగ అనేవారు. ఆ తర్వాత చూసినట్టయితే తిరుణ మత్తుకని. తిరుణ మత్తుకని అంటే జైన సంస్థలకు దానంగా ఇచ్చిన భూములు, జైన జైన సంస్థలకు దానంగా ఇచ్చిన భూములుగా చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ బ్రహ్మదేయ అంటే బ్రాహ్మణులకు దానంగా ఇచ్చిన భూములు, ఆ తర్వాత దేవాదన అంటే దేవాలయాలకు దానంగా ఇచ్చిన భూములు, శాలభోగ అంటే విద్యా సంస్థలకు దానంగా ఇచ్చిన భూములు, ఆ తర్వాత తిరుణ మత్తుకని అంటే జైన సంస్థలకు దానంగా ఇచ్చిన భూములుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ A one B two C three D four అనేది రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇక్కడ చూసినట్టయితే మనకు so A one B two C three D one అంటే మనకి ఇక్కడ ఆప్షన్ వన్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు, option one. Okay, so next question చూసినట్టయితే ఇక్కడ చూడండి, చోళుల కాలంలో అద్వైత విధానం వ్యాప్తిలో ఉంది. అయితే మనకు ఇక్కడ అద్వైతం అంటే ఏమిటి? చోళుల కాలంలో అద్వైత విధానం అనేది వ్యాప్తిలో ఉండడం జరిగింది. అయితే అద్వైతం అంటే ఏమిటి? సో అద్వైత విధానం అంటే ఏంటంటే మనకు ఆత్మ పరమాత్మ ఒక్కటే, ఆత్మ పరమాత్మ ఒక్కటే అనేది మనకి ఇక్కడ అద్వైత సిద్ధాంతంగా చెప్పుకోవచ్చు. మనం ఈ యొక్క అద్వైత అద్వైతాన్ని బోధించింది ఎవరు? శంకరాచార్యులు. శంకరాచార్యులు. అయితే మనకి ఇక్కడ ద్వైతం, అలాగే విశిష్టాద్వైతం, అలాగే శుద్ధాద్వైతం, సో వీటిని బోధించిన వారు ఎవరు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే చిదంబరంలోని నాగేశ్వరాలయం పైభాగంలో విమానానికి బంగారు కప్పును చేయించింది ఎవరు? చిదంబరంలోని నాగేశ్వరాలయం పైభాగంలో విమానానికి బంగారు కప్పును చేయించినది ఎవరంటే మనకి ఇక్కడ చూసినట్టయితే మొదటి పరాంతకుడు. మొదటి పరాంతకుడు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించింది ఎవరు? బృహదీశ్వర ఆలయాన్ని తంజావూరులో నిర్మించడం జరిగింది. సో ఆ యొక్క నిర్మించింది ఎవరంటే మనకి ఇక్కడ చూసినట్టయితే మొదటి రాజరాజు, మొదటి రాజరాజు అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఓకే, ఆప్షన్ త్రీ అనేది ఇక్కడ right answer. Okay, so next question చూసినట్టయితే చోళుల కాలంలో నగరం అంటే ఏమిటి? సో చోళుల కాలంలో నగరం అంటే ఏంటంటే మనం ఇక్కడ చూసినట్టయితే వ్యవసాయ గ్రామాలను పాలించే గ్రామసభ, బ్రహ్మదేయ గ్రామాలను పాలించే సభ, అలాగే వ్యాపారస్తులు నివసించే గ్రామాలను పాలించే గ్రామసభ, ఆ తర్వాత మత సంస్థలకు దానం ఇచ్చిన గ్రామాలు. ఇక్కడ చూసినట్టయితే మనకు ఈ యొక్క నగరం అంటే ఏంటంటే వ్యాపారస్తులు నివసించే గ్రామాలను పాలించే గ్రామసభ, వ్యాపారస్తులు నివసించే గ్రామాలను పాలించే గ్రామ సభను నగరం అనడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ చోళ కాలంలో మూడు రకాల సంఘాలు ఉండేవి. అవి ఏంటంటే ఒకటి ఉర్ర అనే సంఘం, ఆ తర్వాత ఆ సభ అనే సంఘం, ఆ తర్వాత నగరం అనే సంఘం. సో మనకి యొక్క ఉర్ర అనే సంఘంలో ఎలా ఉండేదంటే ఇందులో ఇందులో ఏంటంటే గ్రామంలోని భూస్వాములందరూ కూడా ఇందులో సభ్యులుగా ఉండేవారు. ఇది మనకు ఉర్ర అంటాం. సో ఉర్ర అంటే ఏంటి? గ్రామంలోని భూస్వాములందరూ కూడా ఇందులో సభ్యులుగా ఉంటారు. ఆ తర్వాత సభ. సో సభ అంటే ఏంటంటే ఇందులో బ్రాహ్మణులు బ్రాహ్మణులు మాత్రమే సభ్యులుగా ఉంటారు. ఇది మనకు సభ అంటే. ఆ తర్వాత నగరం. సో నగరం అంటే ఇది ఓన్లీ వర్తకులకు సంబంధించింది, ఓన్లీ వర్తకులు మాత్రమే ఇందులో సభ్యులుగా ఉంటారు. ఇది మనకు నగరం అంటే. ఇక్కడ చూసినట్టయితే నగరం అడిగాడు కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులు నివసించే గ్రామాలను పాలించే గ్రామ సభ. ఓకే, సో ఇది మనకి ఈ క్వశ్చన్ సంబంధించిన రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ. చోళుల కాలంలో అతి తక్కువగా ఉపయోగించిన సైనిక దళం ఏంటి? చోళ కాలంలో అతి తక్కువగా ఉపయోగించిన సైనిక దళం కనుక చూసినట్టయితే ఇక్కడ చూడండి రథబలం. సో రథబలం అనేది మనకు చోళ కాలంలో అతి తక్కువగా ఉపయోగించిన సైనిక దళంగా చెప్పుకోవచ్చు. అయితే అధికంగా ఉపయోగించిన సైనిక దళం అడిగినట్టయితే నౌకాదళం అని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు సైనిక దళం అతి తక్కువ అడిగాడు కాబట్టి మనకు రథబలం అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, రథబలం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే చోళ కాలంలో కొన్ని గ్రామాల కలయిక పేరు ఏంటి? చోళ కాలంలో కొన్ని గ్రామాలను కలిపి ఏమని పిలిచేవారంటే నాడు, నాడులను పిలిచేవారు. ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి option two. Okay, so next question చూసినట్టయితే చోళుల కాలంలో గ్రామ సభకు పోటీ చేయడానికి ఉండకూడనిది ఏంటి? సో చోళ కాలంలో గ్రామ సభకు పోటీ చేయడానికి అనర్హత అయిన దాన్ని ఇక్కడ గుర్తించమంటున్నాడు. అదేంటో మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, మనకు మూడు నుంచి నాలుగు ఎకరాల సొంత భూమి ఉండాలి, అదేవిధంగా సొంత గృహం ఉండాలి, వేదాల్లో పాండిత్యం ఉండాలి, వరుసగా మూడు సంవత్సరాలు ఎన్నికై ఉండాలి అని ఇచ్చాడు. ఇక్కడ చూసినట్టయితే మనకు ఇక్కడ ఉండకూడని అర్హత ఏంటంటే మనకు ఆప్షన్ ఫోర్ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒకసారి పోటీ చేసిన వాళ్ళు మళ్ళీ పోటీ చేయడానికి అనర్హులుగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకు వరుసగా మూడు సంవత్సరాలు ఎన్నికై ఉండాలని ఇచ్చాడు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. సో మనకు ఇక్కడ ఇదే రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఏమడిగాడు, అనర్హత అడిగాడు కాబట్టి ఇక్కడ మనకు వరుసగా మూడు సంవత్సరాలు ఎన్నికై ఉండాలనేది ఇక్కడ అనర్హతగా చెప్పుకోవచ్చు. ఇది మనకు రైట్ ఆన్సర్. ఓకేనా. ఇక్కడ మిగతా ఆప్షన్స్ కనుక చూసినట్టయితే మూడు నుంచి నాలుగు ఎకరాల సొంత భూమి ఉండాలి, అదేవిధంగా సొంత గృహం ఉండాలి, వేదాల్లో పాండిత్యం ఉండాలి. ఇది మనకు రైట్ ఆన్సర్. ఇక్కడ చూసినట్టయితే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే చూడండి, క్రింది వాటిలో సరికాని జత ఏది? క్రింది వాటిలో సరికాని జత ఏదో మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి న్యాయత్తర్. సో న్యాయత్తర్ అంటే ఏంటి? న్యాయస్థానాలను సూచిస్తుంది, పేరులోనే ఉంది, న్యాయస్థానాలను సూచిస్తాయి. ఆ తర్వాత కడగం, కడగం అంటే సైనికుల స్థావరం, కడగం అంటే సైనికుల స్థావరం. ఆ తర్వాత ఉర్, ఉర్ అంటే బ్రహ్మదేవ బ్రహ్మదేవాలను పాలించే గ్రామ సభ అని ఇచ్చాడు, ఇది రాంగ్ ఆన్సర్. సో ఉర్ అంటే ఏంటని మీకు ఇంత ముందుగా చెప్పిన. సో ఉర్ అంటే ఏంటి? ఇందులో గ్రామంలోని భూస్వాములు మాత్రమే సభ్యులుగా ఉంటారు, భూస్వాములు మాత్రమే సభ్యులుగా ఉంటే మనం దాన్ని ఉర్ అంటాం. ఇది మనకు ఇక్కడ బ్రహ్మదేవాలకు పాలించే గ్రామ సభ ఇచ్చాడు కాబట్టి wrong answer. Okay, so next కుడుంబు, కుడుంబు అంటే వార్డులను సూచించడం జరుగుతుంది, వార్డులను సూచిస్తాయి. ఇక్కడ మనకు సరికాని సరికాని జత అడిగాడు కాబట్టి మనకు ఆప్షన్ త్రీ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, option three. Okay, so next question చూసినట్టయితే క్రింది ఏ రాజవంశాన్ని సముద్రంతో ఆటలాడుతూ యుద్ధ విజయాలు సాధించిన వారిగా చెప్తారు? ఏ రాజవంశాన్ని సముద్రంతో ఆటలాడుతూ యుద్ధ విజయాలు సాధించిన వారిగా చెప్పడం జరుగుతుందంటే దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, చోళులు. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే చాళుక్య చోళ వంశంలో చివరి వాడు ఎవరు? చాళుక్య చోళ వంశంలో చివరి వారు ఎవరంటే మనకి ఇక్కడ మూడో రాజేంద్రుడు, మూడో రాజేంద్రుడు అనేది ఇక్కడ మనకి రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, option two. Okay, next question చూసినట్టయితే పెరుంగూర్, పెరుంగూర్ అనే పదానికి అర్థం ఏంటి? సో పెరుంగూర్ అనే పదానికి అర్థం ఏంటంటే చోళ కాలం నాటి గ్రామ సభలు, చోళ కాలం నాటి గ్రామ సభల్ని మనం పెరుంగూర్ అంటాం. ఆ యొక్క గ్రామం యొక్క అధికారిని ఏమంటామంటే పెరుమక్కల్, పెరుమక్కల్ అంటాం. ఇక్కడ గుర్తు ఇక్కడ ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు ఆప్షన్ టూ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు, ఆప్షన్ టూ. సో ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ అయితే చోళుల రాజ్యం చిహ్నం ఏది? చోళ యొక్క రాజ్య చిహ్నం ఏదంటే పులి, పులి అనేది మనకి ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు, పులి. ఆప్షన్ టూ అనేది రైట్ ఆన్సర్. సో నెక్స్ట్ దక్షిణ భారత నెపోలియన్ అని పిలిచే చోళరాజు ఎవరు? దక్షిణ భారత నెపోలియన్ అని పిలిచే చోళ రాజు ఎవరంటే మనకి ఇక్కడ చూసినట్టయితే రాజేంద్ర చోళుడు, రాజేంద్ర చోళుడు అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, ఆప్షన్ వన్ అనేది right answer, option one. Okay, so next question చూసినట్టయితే చోళ రాజవంశం ఏ రాజా ఏ రాజు పాలనలో ఉచ్చస్థితికి చేరుకుంది? చోళ రాజవంశం అనేది ఏ రాజు పాలనలో ఉచ్చస్థితికి చేరుకోవడం జరిగిందంటే ఇక్కడ చూసినట్టయితే మొదటి రాజేంద్ర చోళుడు, మొదటి రాజేంద్ర చోళుడు కాలంలో చోళ రాజవంశం అనేది ఉచ్చస్థితికి చేరుకోవడం జరిగింది. ఆ తర్వాత క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ చూడండి, చోళ రాజవంశం శాసనాల ప్రకారం దేవాలయాలకు బహుమతిగా ఇచ్చిన భూమి ఏంటి? సో చోళ రాజవం చోళ రాజవంశం శాసనాల ప్రకారం దేవాలయాలకు బహుమతిగా ఇచ్చిన భూమి ఏంటంటే తిరుణ మట్టుకని, తిరుణ మట్టుకని. ఓకేనా. సో ఇది మనకు ఈరోజు వీడియో. అయితే మనకు ఈ యొక్క చోళ కాలం నాటి మతం ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా. సో ఇది మనకి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరిన్ని బిట్స్తో వీడియో చేసుకుందాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. So thanks for watching, thank you.